Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. విరాట్ చంద్రకళతో, నిన్ను పంపిస్తున్నాం కదా అని అక్కడ ఓవర్ యాక్షన్ చేయకు, బుద్ధిగా వెళ్ళి బుద్ధిగా వచ్చేయి, ఏదైనా తేడా చేశామనుకో తోలు తీస్తా అంటాడు. రఘురామ్, చాలేరా పెద్ద చెప్పొచ్చావు, చంద్ర మమ్మల్ని బాగానే చూసుకుంటుంది అంటాడు. శ్యామల చంద్రకళకు స్నాక్స్ ప్యాక్ ఇచ్చి అర్జున్తో మీరొచ్చేసరికి వేడివేడి బీరకాయ పప్పు రెడీ చేసి పెడతాను అని చెప్పి బాయ్ చెప్తుంది. రఘురామ్ జగదీశ్వరితో వెళ్ళొస్తానని చెప్పి అర్జున్ చంద్రకళతో బయలుదేరుతాడు. ఇక జలరాజ్ సరోజ ఇంటికి వస్తారు. శృతి ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయి ఉండడం చూసి శృతి డబ్బు తీసుకుని ఉడాయించేసి ఉంటుంది అని అంటుంది సరోజ. జలరాజ్ పాతిక వేలు తీసుకెళ్లి ప్యాలెస్ కడుతుందా అంటూ శృతికి ఫోన్ చేసి శృతి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. సరోజ పాతిక వేలంటే నీకంత చీప్ అయిపోయిందా అని అడుగుతుంది. జలరాజ్ నువ్వు ఉండమ్మా, అది ఎక్కడికి వెళ్ళిందో తెలియక నాకు టెన్షన్గా ఉంది అంటాడు. సరోజ పోతే పోనీ నాకేంటి, భారం తగ్గింది అంటూ ఉంటే జలరాజ్ నీ ఈగో తగలయ్యా అంటూ అది పోతే మనకు సమస్యలు పెరుగుతాయి, అది వెళ్ళి పుట్టింట్లో మన మీద కంప్లైంట్ చేసింది అంటే మనల్ని తీసుకెళ్ళి బొక్కలో వేసి చుక్కలు చూపిస్తారు అంటాడు. సరోజ మనమేం చేశామని అదే కదా అంతా దోచుకుని పోయింది అని అంటుంది. జలరాజ్ ఆ మాట చెప్తే నమ్మేస్తారు మరి అంటూ నీకు దండమే, నన్ను కాస్త ఆలోచించుకోనివ్వవే అంటాడు. సరోజ వాళ్ళమ్మకు ఫోన్ చెయ్యి, ఇదంతా ఆ తాటి చెట్టు ఈత చెట్టుకి ఇచ్చిన ట్రైనింగే కదా అంటుంది. జలరాజ్ కామాక్షికి ఫోన్ చేసి నీ కూతురు అక్కడికి వచ్చిందా, ఇంట్లో లేదు అంటాడు. కామాక్షి అంటే నా కూతుర్ని అప్పులోళ్ళకి అమ్మేశారా అంటూ ఏడుస్తూ ఉంటుంది. జలరాజ్ నేను అమ్మడం కాదు, తనే నేను అమ్మిన చేపల డబ్బులు తీసుకుని ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయింది అంటాడు. కామాక్షి అదా మరి చెప్పవే అంటూ అది ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో నాకు బాగా అర్థమైంది అంటుంది. అది హైట్లో నాకు మ్యాచ్ కాకపోయినా గుణంలో మాత్రము టైట్గా మ్యాచ్ అవుతుంది అంటూ నువ్వు చెరువుల్ని ఏలుతావని మీ అమ్మ జలరాజు అని పేరు పెట్టింది కదా, నా కూతురు నీతో మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది, వెయిట్ చెయ్యి, నా కళ్ళకు నీ ఫ్యూచర్ క్లియర్గా కనిపిస్తుంది అంటూ నువ్వు గిలగిలా కొట్టుకునే రోజు దగ్గరలోనే ఉంది అంటుంది. మీ అమ్మకు చెప్పు, త్వరలో బుట్టలో చేపలమ్మే స్టేజ్ నుంచి బొచ్చెలో చిల్లర అడుక్కునే స్టేజ్కి వస్తుంది, అయిపోయారా మీ చాప్టర్ క్లోజ్ అంటూ ఫోన్ కట్ చేసి తిక్క కుదిరింది ఎదవలకి అనుకుంటుంది. సరోజ జలరాజ్తో ఆవిడకు పిచ్చెక్కిందా ఏంట్రా, కూతురు కనపడట్లేదంటే అలా మాట్లాడుతుందేంటి అని అడుగుతుంది. ఇక క్రాంతి సీక్రెట్ లాకర్లో డాక్యుమెంట్స్ కోసం వెతుకుతూ శాలిని దాచిన టాబ్లెట్స్ చూస్తాడు. ఆ టాబ్లెట్స్ విరాట్కి చూపెడతాడు. విరాట్ ఖచ్చితంగా నాన్న మీద యూజ్ చేసేవి అయి ఉంటాయి అనుకుంటూ ఈ టాబ్లెట్స్ ఎందుకు వాడతారో క్రాంతికి తెలిసేలా చేస్తే గెస్ట్ హౌస్లో శాలినికి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉండదు అనుకుని క్రాంతిని ఫ్యామిలీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తాడు.
ఇక శాలిని గెస్ట్ హౌస్కి వస్తుంది. ఈ రోజుతో మామయ్య గారి మెమరీ మొత్తం డిలీట్ అయిపోతుంది. ఆయన మైండ్ ప్లెయిన్ పేపర్ లాగా మారిపోతుంది. ఆయన్ని కొట్టింది నేనే అన్న నిజం శాశ్వతంగా సమాధి కాబోతుంది. ఆ నింద కూడా చంద్ర మీద పడేస్తే చంద్ర ఇల్లు వదిలి వెళ్ళక తప్పదు అనుకుంటూ ఆ తర్వాత ఇంటిని స్పాయిల్ చేయడానికి ప్రశాంతంగా ప్లాన్ చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక అర్జున్ రఘురామ్ చంద్రకళని కారులో తీసుకొస్తూ ఉంటాడు. రఘురామ్ డల్గా ఉండడం చూసి అర్జున్ చంద్రకళ రఘురామ్తో ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతారు. రఘురామ్ నిజం బయటకు వస్తే ఏ కొడుకు జీవితం దెబ్బతింటుందో అని బాధ కలుగుతుంది అంటాడు. అర్జున్ నిజం ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా అంటూ మీ కొడుకు జీవితం ఆలోచించి నిజం దాచాలనుకుంటే ఆ తప్పు చేసిన మనిషి ఇంటి మొత్తానికి ముప్పు తెచ్చిపెడుతుంది, అది ఇంకా ప్రమాదం కదా అంటాడు. మనపైన ఏదైనా చెడు దృష్టి పడితేనే దిష్టి తీసి వదిలించుకుంటాము. అలాంటిది చెడు చేసే మనిషిని ఇంట్లోనే ఎలా పెట్టుకుంటామండి? నెగిటివ్ ఫోర్సెస్ని నిర్దాక్షిణ్యంగా బయటకు తరిమివేయాలి, అప్పుడే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అంటూ ఏమంటావమ్మా చంద్రకళ అని అడుగుతాడు. చంద్రకళ కరెక్ట్గా చెప్పారండి అంటుంది. ఎంత సొంత వాళ్ళైనా ఇంటికి నష్టం చేయాలని చూసే వాళ్ళను అస్సలు క్షమించకూడదు అంటుంది. చంద్రకళ అర్జున్కి సైగ చేసి కారాపమని చెప్పి రఘురామ్తో తను మెడిసిన్ తీసుకొస్తాను అంటూ గెస్ట్ హౌస్ దగ్గరే కదా నడుచుకుని వచ్చేస్తాను అంటుంది. అర్జున్తో ఈలోగా మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అంటుంది. రఘురాము నన్ను గెస్ట్ హౌస్కి తీసుకెళ్తున్నారా అని అడుగుతాడు. అర్జున్ అవునని చెప్పి రఘురామ్ని గెస్ట్ హౌస్కి తీసుకెళ్తాడు. ఇక విరాట్ క్రాంతి తమ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరకు వస్తారు. క్రాంతి తన దగ్గర ఉన్న టాబ్లెట్స్ డాక్టర్కి చూపెట్టి అవి దేనికి వాడతారో చెప్పమని అడుగుతాడు. ఆ డాక్టర్ అవి డేంజరస్ డ్రగ్ కాంబినేషన్ అంటూ ఇవి లీగల్గా ఏ మెడికల్ షాప్లోనూ అమ్మరు, అందులోనూ డాక్టర్ గైడెన్స్ లేకుండా ఎవరూ ఇవ్వరు, ఇచ్చిన వన్ ఆర్ టూ టాబ్లెట్స్ మాత్రమే ఇస్తారు. ఈ పిల్స్ని లిమిటెడ్గా తీసుకుంటే ఆ క్షణం అన్నీ మర్చిపోయి నిద్రపోతారు. కానీ ఈ పిల్స్లో ఇప్పటికే చాలా పిల్స్ కన్స్యూమ్ చేశారు, అంటే పూర్తిగా మెమరీని ఎరేస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది వాళ్ళ మీద వాళ్ళే చేసుకుంటున్నారా లేక ఎవరి మీదైనా చేస్తున్నారా అని అడుగుతాడు. విరాట్ ఇది ఖచ్చితంగా శాలిని నాన్న మీద యూజ్ చేసిందే అనుకుంటాడు. డాక్టర్ మీ నాన్నగారికి గతం గుర్తు రావడం వల్ల మీ ఇంట్లో ఎవరికైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు. ఇవి ఎవరి దగ్గర దొరికాయో వాళ్ళే తప్పు చేస్తున్నారు అంటూ మీ నాన్నగారికి మీ ఇంట్లోనే థ్రెట్ ఉందని నా డౌటు అంటాడు. విరాట్ thank you doctor, మా ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకుంటాము, ఇక నుంచి మేము చూసుకుంటాము అంటాడు. డాక్టర్ ఇది సీరియస్ మ్యాటర్ అండి, ఈజీగా తీసుకోకండి అంటాడు. Virat sure doctor, we will take care అని చెప్పి క్రాంతితో బయలుదేరతాడు.
క్రాంతి విరాట్తో శాలిని నాన్నను ఇలా చేస్తుందంటే నేను నమ్మలేకపోతున్నాను అంటాడు. విరాట్ నిన్ను నమ్మించడానికి నా దగ్గర నెక్స్ట్ ప్లాన్ ఉంది అనుకుంటూ క్రాంతితో నువ్వు ఎక్కువగా ఊహించకు, ముందు మనం గెస్ట్ హౌస్కి వెళ్ళాలి, అక్కడ మినిస్టర్ గారు వెయిట్ చేస్తూ ఉంటారు, అది మనకు చాలా ముఖ్యంరా అంటాడు. క్రాంతి అది కాదన్నయ్య, అన్ని ఇల్లీగల్ పిల్స్ మన ఇంట్లో, అది శాలిని షెల్టర్లో అంటూ ఉంటే విరాట్ నువ్వు ఎక్కువగా థింక్ చేయకు, ముందు నువ్వు పదా అంటాడు. ఇక అర్జున్ రఘురామ్ గెస్ట్ హౌస్కి వస్తారు. రఘురామ్ అర్జున్తో మా గెస్ట్ హౌస్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, ఇక్కడ నేను చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాను అంటాడు. ఇదే మా ప్యాలెస్ అంటూ లోపలికి వస్తాడు. అక్కడ శాలినిని చూసి రఘురామ్ శాలిని నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు. శాలిని పని మీద బయటకు వచ్చాను మామయ్య గారు, మీ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో చూద్దామని గెస్ట్ హౌస్ ఆన్ the వేలో ఉంది కదా అని వచ్చాను అంటుంది. రఘురామ్ మేం గెస్ట్ హౌస్కి వస్తున్నట్టు నీకెలా తెలుసు అని అడుగుతాడు. శాలిని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర క్రాంతి విరాట్తో పాటు జగదీశ్వరి, శ్యామల, కామాక్షి ఉంటారు. శాలిని ఇంట్లోకి వస్తూ అందరూ ఎందుకలా డల్గా ఉన్నారు అని అడుగుతుంది. టీపాయ్ మీద ఉన్న టాబ్లెట్స్ చూసి షాక్ అవుతుంది శాలిని. క్రాంతి శాలినితో ఈ టాబ్లెట్స్ మన సీక్రెట్ లాకర్లో ఎందుకున్నాయి? మనిషి మెమరీని పూర్తిగా ఎరేజ్ చేసే టాబ్లెట్స్ ఇవి. వినాయక చవితి రోజు మా నాన్నని తల మీద కొట్టింది నువ్వే అన్నమాట అని అడుగుతూ ఉంటాడు. చంద్రకళ అక్కడ తప్పించుకున్నావు కానీ ఇక్కడ దొరికిపోయావు శాలిని అని అనుకుంటుంది. క్రాంతి రఘురామ్ చేతులు పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. జగదీశ్వరి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను శాలిని, తప్పెవరితో తెలిసిన రోజు వాళ్ళు ఇంటి గుమ్మానికి వేలాడతారని అని అంటుంది. చంద్రకళ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.